ఏపీ రాజధాని అమరావతి, ఇందులో ఎలాంటి సందేహం లేదు. అమరావతి ఒక కళ, ఒక కాంక్ష, ఒక వాగ్దానం. కానీ ఇప్పుడు ఆ కళ వ్యతిరేక ప్రచారాలు వలయంలో చిక్కుకుపోయింది. ప్రశ్న ఏంటి? అమరావతి మీద వస్తున్న విమర్శలు నిజమా లేక రాజకీయ ఎజెండా మాత్రమేనా అనేది ప్రశ్న. వైసీపీ అధినేత జగన్ తీసుకొచ్చినటువంటి మూడు రాజధానుల ఆలోచన అమరావతిపై మొట్టమొదటి వ్యతిరేక స్వరాలకు బాట వేసింది. జగన్ వాదన ఏంటి? అమరావతి నిర్మించాలంటే లక్షల కోట్లు కావాలి, అంత డబ్బు మన దగ్గర లేదు, ఇప్పటికే అభివృద్ధి చెందినటువంటి విశాఖపట్నాన్ని క్యాపిటల్గా చేసుకుంటే సరిపోతుంది అనేది ఆయన చెప్పింది. అదే సమయంలో చంద్రబాబు వాదన వేరు. అమరావతి రాష్ట్రానికి మధ్యలో ఉంది, అన్ని ప్రాంతాలకు చేరువగా ఉంటుంది, రైతులు ఇచ్చినటువంటి విస్తారమైన భూములు ఉన్నాయి, అందుకే రాజధానికి ఇది సరైన స్థలం అని ఆయన అంటారు. సరే, గత 6 నెలలుగా మరో వాదన కూడా ఊపందుకుంది. అదేంటి? అది అప్పుల వాదన. అప్పులు చేసి అమరావతి కడుతున్నారని విమర్శకులు అంటున్నారు, మేధావులు చెప్తున్నారు. కానీ ప్రశ్న ఏంటి? ఇల్లు కట్టడానికి కూడా అప్పులు అవసరమైతే ఒక రాజధాని నిర్మించడానికి అప్పులు తప్ప అనేది ప్రభుత్వ వాదన. అప్పులు తీసుకున్న భవిష్యత్తులో అమరావతి వాటిని తీర్చగలదు అనే కాన్ఫిడెన్స్ నేతల్లో కనిపిస్తుంది. ఇదిలా ఉంటే మరో వాదన కూడా ఇప్పుడు కొత్తగా తెర మీదకు వచ్చింది. అదేంటి? వర్షాలు పడగానే అమరావతి మునిగిపోతుంది అంటూ వ్యతిరేకులంతా కూడా ప్రచారం మొదలుపెట్టేశారు. ఇది నిజమే. ఎంతవరకు? లోతట్టు ప్రాంతాల్లో నీరు చేరిపోతుంది, పునాదులు గోతులు నీటితో నిండిపోయాయి. కానీ ఇది సహజం. సమీపంలో కృష్ణానది ఉంది కాబట్టి అది పొంగిపోతే లేదా వరదలు వస్తే నీరు చేరకుండా ఉండదు. ప్రభుత్వం వెంటనే నీటిని తోడే చర్యలు కూడా చేపట్టింది. అయినా వ్యతిరేక శక్తులు దీనినే పెద్ద సమస్యగా చూపించేందుకు ప్రయత్నిస్తున్నాయి. ప్రభుత్వం ఇప్పుడు క్లియర్గా అర్థం చేసుకుంది, అమరావతిపై వచ్చే వ్యతిరేక ప్రచారానికి చెక్ పెట్టాలంటే రెండు పనులు అర్జెంటుగా చేయాల్సి ఉంది. వాటిలో ఒకటి నీటిని తరలించేటువంటి శాశ్వత పరిష్కారం. అక్కడ ఉన్నటువంటి కొండవీటి వాగు కానీ ఇంకొకటి కానీ ఏదైనా సరే వేగంగా పూర్తి చేయాలి. అలాగే అదే వేగంగా సాధ్యమైనంత వేగంగా నిర్మాణాలను కూడా పూర్తి చేయటం. ఈ రెండు జరిగితే ప్రచారం ఆటోమేటిక్గా అదే కట్ అయిపోతుంది. మొత్తానికి అమరావతి కథ ఒక కలతో మొదలైంది. అదే కలను వ్యతిరేకులు అప్పుల వాదంతో, వర్షాల సమస్యతో మట్టి కరిపించాలనుకుంటున్నారు. కానీ ప్రశ్న ఇంకా మిగిలే ఉంది. అమరావతి కల నిజమవుతుందా లేక రాజకీయాల మధ్యే కరిగిపోతుందా? సమాధానం భవిష్యత్తు నిర్మాణాల వేగంపై ఆధారపడి ఉంటుందనేది స్పష్టం.